దేవుని కృపలో ఇప్పటి వరకు దేవాతి దేవుడు ఆయన కంచె వేసి కాపాడుతూ ఎన్నో అపాయాలండి, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో శ్రమల గుండా నడిచాం. ఎన్నో ఇబ్బందులలో, ఎన్నో నష్టాల్లో కూరుకుపోయాం. ఎన్నో పరిశీలనలకే పడిపోయి దేవునికి దూరం అవ్వాల్సిన పరిస్థితులు ఎదురయ్యాయి. ఈ సంవత్సరం అంతా దేవుని గాయాలు రేపాం. ఈ సంవత్సరం అంతా దేవుని చిత్తానికి దూరం అయిపోయాం. ఆయనను ప్రేమ చూపించే దేవునిగాను, క్షమించే దేవునిగాను, దగ్గర చేసుకునే దేవునిగాను నా ప్రభు అర్థం చేసుకొని హక్కును చేర్చుకోవడానికి నా ప్రభు మరలా మనకు ఒక అవకాశం ఇస్తున్నాడు. మరలా మనల్ని తిరిగి లేపబోతున్నాడు. మరలా మనకు ఒక కృప అనుగ్రహించబోతున్నాడు దేవుడు. నిజంగా మన జీవితాల్లో మనం ఆరిపోయి ఉన్నామండి, వెనకంజ వేసి ఉన్నాం, దేవుని దగ్గరికి రాలేని పరిస్థితుల్లో ఉన్నాం. వచ్చినా కానీ ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక కష్టం. కొత్త సంవత్సరంలో అడుగు పెడతానన్న ఆలోచన ఉందలే తప్ప, కానీ ఆ నూతనమైన స్వభావం లేక, ఆ యొక్క ఆనందం లేక మనలో మనమే కృంగిపోతూ ఇంకా బాధపడే వాళ్ళు అనేకులు ఉన్నారు. కానీ నా ప్రభు చెప్పేది ఏంటంటే, జరిగిందంతయు నా వల్లే జరిగింది, జరిగిందంతా నా వల్లే. ఇప్పుడు నువ్వు చేసిన మిస్టేకులకి, నువ్వు చేసిన అన్నిటికి ఒక కన్న తండ్రిగా ఆయన అంటున్నాడు, జరిగిందంతా నా వల్లే జరిగింది. ఇప్పటి వరకు నువ్వు నష్టపోయావు, అనారోగ్యంగా ఇబ్బంది పడ్డావు, నష్టపోయావు, హింసించబడ్డావు, కొట్టబడ్డావు, ఎన్నో పరిస్థితులు, ఎన్నో పరిస్థితులు. ఎందుకో తెలుసా? నిన్ను నా ప్రభు ఒక గొప్ప శిఖరాన్ని ఎక్కించడానికి నిన్ను సిలువతో కొలుస్తాడు. సిలువతో కొలిసినప్పుడు, ఆ కొలిచినప్పుడు సిలువకు మనం సరిపోవాలి. ఎవరు పడితే వాళ్ళు శ్రమకు అర్హులు కాదండి. ఎవరు పడితే వాళ్ళు శోధనకు అర్హులు కాదండి. ఎవరిని పడితే వాళ్ళని దేవుడు ఎన్నుకోడండి. ఎవరైతే ఆయన శ్రమల్లో పాలిభాగస్తులు అవుతారో ఆయన వలె మార్చబడతారు. ఎవరైతే శ్రమల్లో పాలిభాగస్తులు అవుతారో ఆయన వలె మార్చబడతారు. ఆయన బిడ్డలు అవుతారు, ఆయన కుమారులు అవుతారండి, కుమార్తెలు అవుతారు. నిన్ను నా ప్రభు శ్రమ పడటానికి దేవుడు ఎన్నుకున్నాడు. నువ్వు కష్టపడటానికి దేవుడు ఎన్నుకున్నాడు. అందరిలా కాదు నువ్వు, అందరిలా కాదు. నిన్ను నా ప్రభు ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నాడు, ప్రత్యేకంగా నడిపించాలని కోరుకుంటున్నాడు. అదే నేను చెప్పే విషయం ఏంటంటే, ఇప్పటి వరకు 2023 ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే, ఈ సంవత్సరం అంతా కూడా నువ్వు ఎన్నో ఇబ్బందులు పడ్డావనే మాట వాస్తవం. భర్త ద్వారానో, పిల్లల ద్వారానో, భార్య ద్వారానో, కుటుంబంలో ఉన్న వ్యక్తుల ద్వారానో, ఎవరికొకరు ద్వారా, నీ స్నేహితులో, బంధువులో, అన్యులో, ఎవరొకొకరిని దూషిస్తూ, నిందిస్తూ, అవమానిస్తూనే ఉన్నారు. అయితే నేను నీకు ఒక మాట చెప్తున్నా, గుర్తుపెట్టుకో. ఒక సందేహం అనేది నీ హృదయంలో ఉంది, దాన్ని తీసే బయటికి. నీ హృదయంలో ఉన్న సందేహాన్ని బయటికి తీసేయండి.
ఒక అద్భుతమైన మాట యోహాను సువార్తలో ఒక మాట ఉంది. ఏంటంటే, మీ హృదయములో ఏదైతే నిండుందో అది నువ్వు మాట్లాడతావు. నువ్వు మాట్లాడతావు. నీ హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడిద్ది. నీ నోట్లో, నీ హృదయంలో ఏముంది? నీ హృదయంలో ఏదైతే నిండుందో అది నువ్వు మాట్లాడుతున్నావు. ఇప్పుడు నీ హృదయంలో విచారణ ఉందనుకో, నువ్వు దానికి తగ్గట్టు మాటలే మాట్లాడతావు. ఆయన ఒక నిరీక్షణ పెట్టుకో, నా ప్రభు చేస్తాడని ఒక నమ్మకం, విశ్వాసాన్ని పెట్టుకో. నీ ముందు నీ హృదయంలో ఉన్న సందేహాన్ని బయటికి తీసేయి. ఆ సందేహం బయటికి వెళ్ళిపోతే నా ప్రభు చేస్తాడు, నా ప్రభు అద్భుతం చేస్తాడని ఒక విశ్వాసం బలమైన, అసలు ఆనుకో, ఒక్కసారి ఆనుకో. ఇప్పటి వరకు నువ్వు చేసింది వేరు, ఇప్పుడు నేను చెప్తున్న ఒక మాట సంపూర్ణంగా ఒక్కసారి దేవుని మీద ఆనుకో. పరిస్థితులు నీకే వస్తాయి, ఇబ్బందులు నీకే వస్తాయి, నువ్వు వేరని చెప్తున్నాను కదా. ఒక్కసారి దేవుని మీద సంపూర్ణంగా అనుకో, చావైనా బతుకైనా దేవుడే, దేవుడు చూసుకుంటాడు. వదిలే, ఇక అన్నీ వదిలేసి ప్రభు మీద పూర్తిగా అనుకో. పూర్తిగా డిపెండ్ అయిపోతే నా ప్రభు ఒక నూతనమైన కార్యాన్ని ప్రారంభించదలిచాడు. ప్రభు చెప్తున్నాడు, ఇప్పటి వరకు జరిగింది నా వల్లే జరిగింది. అటు వ్యక్తులు ఇటు వ్యక్తులు ఇద్దరు యుద్ధం చేసుకుంటున్నారట, నష్టపోతున్నారు, ఇబ్బంది పాలవుతున్నారు. వాళ్ళు వీళ్ళు దేవుని బిడ్డలే, కానీ వేరయ్యారు. ఈ వేరుబాటులో వాళ్ళు వీళ్ళు గొడవలు అవుతున్నాయి. దేవుడు ఏమన్నారంటే, ఇప్పటి వరకు జరిగింది నా వల్లే జరిగింది, మీరు మీ ఇంటికి వెళ్ళండి అని అన్నాడు. నేనేం చెప్తున్నానంటే, ఇప్పటి వరకు నువ్వు నష్టం చూసావు, ఇబ్బంది చూసావు, ఇరుకు చూసావు, అన్నీ చూసావు. నువ్వు పడిన దాన్ని, నువ్వు జారిపోయిన దాన్ని, నువ్వు అనవసరంగా నీ ఆలోచనల, కోరికల, భావాలు, ఉద్దేశాలకు అన్నిటికీ చోటిచ్చి నువ్వు పడిపోతే దేవుడు అంటున్నారు, నేను నిన్ను పరిశీలించా, నేనే నిన్ను పరిశీలించా, జరిగింది ఏదో నా వల్లే జరిగింది. ఇక నువ్వు నిలబడు. నీ కష్టం తెలుసు, నీ కన్నీళ్ళు తెలుసు, నల్లటి మబ్బులు నిన్ను చుట్టుముడతా ఉన్నాయి. నిన్ను చీకటిమయంగా చేయాలని, చీకటిగా చేయాలనుకున్న విషయం వాస్తవమే. వాటికన్నిటి నేనే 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 ఆహ్వానించాను. ఎందుకో తెలుసా? నీ దగ్గరికి ఒక గాలిని పంపిద్దామని. ఎందుకంటే నల్లటి మేఘాలు చీకటి మయముగా చేస్తూ ఉండొచ్చు, కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, నా ప్రభు గాలిని పంపించి వర్షాన్ని పంపిస్తాడు, వర్షంగా మారుస్తాడు. ఈరోజు నీ పరిస్థితులన్నీ కూడా ఒక విధంగా నువ్వు కావాలని పడిపోయావు, జారిపోయావు, దూరం అయిపోయావు. కానీ ప్రభు చెప్తున్నాడు, నేను నిన్ను పరిశీలించి ఆ పరిశీలనలో నువ్వు నిలబడలేకపోయావు, కానీ నీకు ఒక అవకాశం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. నిన్ను ఒక మెట్టు ఎక్కించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను నీ కన్న తండ్రిని, నీ గాయాలు కట్టే కన్న తండ్రిని, నీ జీవితాన్ని కట్టే కన్న తండ్రిని. నువ్వు బాధపడితే చూస్తూ ఉండలేను, నువ్వు ఏడిస్తే తట్టుకోలేను, నువ్వు దూరం అయితే అసలు నా వల్ల కావట్లేదు. నువ్వు మాట్లాడే మాటలు, చిన్న చిన్న మాటలు చెప్తుంటే నేను తట్టుకోలేను అంటున్నాడండి దేవుడు.
తనే తగ్గి తనే తగ్గి నీ దగ్గరకు వచ్చి అంటున్నాడు, జరిగింది ఏదో నా వల్లే జరిగింది, వదిలేసి ఇక రా, ఇక మోకరించు, ఇక లోబడు, ఇక స్టార్ట్ చేయి, మోకలేయటం స్టార్ట్ చేయి. ఒక తీర్మానంతో కలిగిన ఒక ప్రార్థనా పూర్వకంగా నువ్వు నిలబడితే, ఇప్పటి వరకు పడిపోయావు, ఇప్పటి వరకు దూరం అయిపోయావు, ఈ 2024 బాధపడ్డావు, నిన్ను అవమానించారు, దుఃఖపెట్టారు, నువ్వేం బాధపడమోకు, అందరినీ నీ దగ్గర తీసుకొస్తాడు, అందరినీ నీ దగ్గరకు తీసుకొస్తాడు. జరిగింది ఏదో జరిగిపోయింది, నా వల్లే జరిగిందని ఆయన ఒప్పుకుంటున్నాడు. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఒకే ఒక పాయింట్, ఆయన దగ్గరకు వచ్చేయి, ఆయనతో కలువు. ఇప్పుడు తెగిపోయిన నీ బంధం అంతా తిరిగి కట్టబడితే, తిరిగి ఆయనలో నువ్వు నిలబడగలిగితే, నీ స్థానం నీకే ఉంది, నీ స్థానంలో నువ్వు నిలబడబోతున్నావు. ఆ స్థానంలోనే దేవుడు గొప్ప చేయబోతున్నాడు. ఎక్కలేని కొండకు దేవుడు నిన్ను ఎక్కించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఆరిపోతావని దేవునికి తెలియదండి, నువ్వు పడిపోయావన్న సంగతి దేవునికి తెలియదండి. తెలుసు, తెలిసే నీతో మాట్లాడుతున్నాడు. దేవదూతలు అంటారట, ప్రభా వాళ్ళు పడిపోతున్నారు కదా, వాళ్ళు నీకు దూరం అవుతున్నారు కదా, నీ గాయాలు రేపుతున్నారు కదా, నిన్ను బాధపెడుతున్నారు కదా అని అంటే ఆయన అంటారు, నేను వాళ్ళకి తండ్రిని, తనకి తండ్రిని, తన కోసం దిగి వచ్చిన ఒక కన్న తండ్రిని, అర్థం చేసుకునే ఒక కన్న తండ్రిని. నా ప్రభు ఈరోజు అదే చెప్తున్నాడండి, నిన్ను అర్థం చేసుకో ఒక కన్న తండ్రిగా, నిన్ను అర్థం చేసుకునే ఒక కన్న తండ్రి, నీకోసం ప్రాణం ఇచ్చిన తండ్రిగా ఆయన అంటున్నారు, నేను నిన్ను అర్థం చేసుకుంటాను. తట్టుకున్నావు, బాధను తట్టుకుంటున్నావు, శ్రమను అనుభవించావు, గాయాల ఎన్ని గాయాలవుతున్నా, హృదయ గాయాలవుతున్నా నిన్ను ఓర్చుకున్నావు, నిన్ను తట్టుకున్నావు. నీ గాయాల నుంచి వస్తున్న ఆ బాధ నాకు తెలుసు అంటున్నాడండి ప్రభు. ఈ సంవత్సరం నువ్వు బాధపడ్డావు, 2024 నువ్వు చూస్తావు. ఇప్పుడు ఒక మాట చెప్పండి, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. ఇప్పటి వరకు యెహోవా నీకు ఇచ్చాడు కదా, తీసుకున్నాడు, నష్టపోయావు, ఇబ్బంది పడ్డావు. అదే మాట చెప్పు, యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు. నువ్వు ఆ మాటను నీ హృదయంలో చెప్పు, సందేహం లేకుండా, సందేహం లేకుండా ఆ మాటను, సందేహం లేకుండా ఈ మాటను, యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని నన్ను, నా ప్రభు 2024 రెండంతల మేలు చేస్తాడు, నీకు రెండంతల మేలు తప్పక చేస్తాడు, రెండంతల మేలు చేస్తాడు, సిద్ధంగా ఉండు. రెండో విషయం ఏంటంటే, నువ్వు శ్రమలో ఉన్నావు, ఇబ్బందులో ఉన్నావు, ఇరుకులో ఉన్నావు. ఈ ఇరుకులో ఉన్నప్పుడు ఇప్పుడు నీ కొరకు కొంతమంది వస్తారు, నిన్ను పడవేయటానికి, లేకపోతే నిన్ను అవమానించడానికి, శ్రమ పొందించడానికి, నిన్ను దూషించడానికి, నిందించడానికి అనేకులు గుంపు కొడతారు. బాధపడమకు, నిన్ను నిందించారు, దూషించారు, అవమానకరంగా మాట్లాడారు.
అయితే ఒక్క మాట చెప్తున్నాను, నువ్వు ప్రార్థన చేస్తేనే వారికి అద్భుతం జరిగింది. నువ్వు ప్రార్థన చేస్తేనే వాళ్ళు దీవించబడతారు. నువ్వు ప్రార్థన చేస్తేనే వాళ్ళకి రోగాలు తగ్గుతాయి. ఎందుకంటే మనం యోబు గురించి మాట్లాడుతున్నాం కాబట్టి, యోబుని స్నేహితులు వచ్చి నువ్వేదో పాపం చేసావు, అందుకే నీ జీవితం ఎట్లా అయిపోయింది, నువ్వేదో తప్పు చేసావయ్యా, నువ్వేదో తప్పు చేసావు, అందుకనే నీకు ఈ నష్టం, అందుకే నీకు ఈ ఇబ్బంది, అందుకే నీకు ఈ పరిస్థితి. ఆయన అంటారు, నేను ఎక్కడయ్యా, నేను ఏం తప్పు చేశాను? దేవుడికి నాకు నేను ఎప్పుడు నన్ను నేను జాగ్రత్త పరుచుకుంటున్నాను, జాగ్రత్తగా ఉంటున్నాను, అయినా నాకు ఇలా ఎందుకు అయిందో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు ఎంత చెప్పినట్లేదు దూషిస్తున్నారు, అవమానిస్తున్నారు. అరే బలపరచాల్సింది పోయి అవమానకరంగా మాట్లాడుతుంటే తట్టుకోలేకపోతున్నాడు అంటే తట్టుకోలేకపోతున్నాడు. అదంతా పక్కన పెట్టేసి నా దేవుడు చూస్తారు, మీరు రాకపోయినా పర్లేదు, నా దేవుడు చూస్తాడు. ఏమండే, నిన్ను దూషించేవారు, నిన్ను దుఃఖపెట్టేవారు, నిన్ను బాధ పెట్టేవారు, నిన్ను అవమానించేవారు, ఎంతకాలం నిన్ను ఎగతాళి చేసిన వాళ్ళు, వాళ్ళందరి పక్షాన వాళ్ళందరూ ఒకవైపు అయితే నీ పక్షాన దేవుడు ఉన్నాడండి. నిన్ను తిడుతున్నారంటే నీ దేవుడిని తిడుతున్నారు, నిన్ను బాధ పెడుతున్నారంటే నీ దేవుడిని బాధ పెడుతున్నారు. ఇక్కడ తెలుసుకోవాల్సిన ఒకే ఒక విషయం ఏంటి తెలుసా? నువ్వు మౌనంగా ఉండటమే. దేవుడు చూసుకుంటాడు, మౌనంగా ఉండటమే. ఏమండి ఒక్క విషయం చెప్పనా? వాళ్ళందరూ అనుకుంటారు వాళ్ళ పక్షాన దేవుడు ఉన్నాడని. నేనంట నీ పక్షాన ఉన్నాడు. నీ పక్షాన ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? దేవుడు నీ పక్షానే ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? యెహోవా సేనాధిపతిగా నీ పక్షాన నిలబడతాడు, నీ పక్షమును నిలబడి యుద్ధం చేస్తాడు. ఒక్కొక్కడు కొమ్ములు విరిచి నీ దగ్గర దేవుడు తీసుకురాబోతున్నాడు. వెంటనే సుడిగాలిలో వాళ్ళకి ప్రత్యక్షమయ్యారు. వీళ్ళు వెళ్ళిపోయారు, స్నేహితులు వెళ్ళిపోయారు. వాళ్ళకి ప్రత్యక్షమే దేవుడు చేస్తున్నారు, నా సేవకుడిని యోబు ప్రార్థన చేస్తేనే మీరు మీ పిల్లలు బతుకుతారు, లేకపోతే చచ్చిపోతారు. నేను అదే చెప్తున్నానండి, 2024 నిన్ను అవమానించిన వాళ్ళందరినీ కాళ్ళ దగ్గర పడైపోతున్నాడు దేవుడో. నీ పరిస్థితులన్నీ తారుమారు చేసేసి నా ప్రభు నీకు అనుకూలంగా లేని వాళ్ళందరినీ అనుకూలపరుస్తాడు, నీ కాళ్ళ దగ్గర తీసుకురాబోతున్నాడు. ఒక్కటే చెప్తా, మౌనంగా ఉండు. ఒకటి, సందేహం లేకుండా విశ్వసించు, సందేహాన్ని తీసేసి. రెండోది ఏంటంటే మౌనంగా ఉండి ప్రార్థించు, మౌనంగా ఉండి ప్రార్థించు. ఒక నూతనమైన కార్యాలు మీరు చూడబోతున్నారు, చవి చూడబోతున్నారు. నీ పక్షాన దేవుడు ఉన్నాడు, నువ్వేం బాధపడద్దు. రెండంతల మేలు నూతన సంవత్సరంలో మీరు చూడబోతున్నారు, తప్పక చూస్తారు. ఈ దినం ఈ రోజు గుర్తుపెట్టుకోండి, ఈ గడియను గుర్తుపెట్టుకోండి, నా ప్రభు దీవిస్తారు. అయితే ఒకటి విషయం గుర్తుపెట్టుకో, ఆ దీవెన ఎలా ఉంటుందంటే నిన్ను కాపాడతాడు, నీ కుటుంబాన్ని కాపాడతాడు, నీ కలిగిందంతటిని కాపాడతాడు. కష్టమో నష్టమో దేవుని కోసం నిలబడిన వ్యక్తుల్ని దేవుడు వదిలిపెట్టడు. మూడోది.